Bollywood ఇండస్ట్రీలో కాంట్రవర్సీలకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచే నటి kangana ranaut ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో హిమాచల్ ప్రదేశ్ మండి నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేసి గెలిచారు. కంగనా సినీ ఇండస్ట్రీలో నటిగానే కాకుండా నిర్మాత, దర్శకురాలిగా తన సత్తా చాటారు. ప్రధాని మోదీ సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షితురాలై బీజేపీలో చేరి ఎంపీగా గెలుపొందారు. కంగనా కొన్ని విషయాల్లో కాంట్రవర్సీ కామెంట్స్ చేయడం చూస్తూనే ఉన్నాం. అలా ఆ మధ్య రైతులు చేసిన నిరసనలపై ఆమె చేసిన కామెంట్స్పై కోపంతో కుల్వీందర్ కౌర్ అనే CISF మహిళా కానిస్టేబుల్ చెంప చెళ్లుమనిపించిన సంఘటన తీవ్ర కలకలం రేపింది. తాజాగా ఈ కేసులో ఊహించని పరిణామం చోటు చేసుకుంది. తమ పంటలకు కనీస మద్దతు ధర చెల్లించాలని కోరుతూ దేశవ్యాప్తంగా అనేక రైతు సంఘాలు పెద్ద ఎత్తున నిరసనలు, ర్యాలీలు చేసిన విషయం తెలిసిందే. ఆ సమయంలో రైతుల నిరసనలపై ప్రముఖ నటి, ఎంపీ kangana ranaut అనుచిత వ్యాఖ్యలు చేసిందన్న కోపంతో కుల్వీందర్ అనే CISF constable గత నెల చండీగఢ్ విమానాశ్రయంలో చెంప చెళ్లుమనిపించారు. ఈ క్రమంలో బీజేపీ ఎంపీ ఫిర్యాదుతో కుల్వీందర్పై సస్పెన్షన్ వేటు వేశారు. ఈ ఘటనపై దర్యాప్తు చేసేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేస్తే సిట్ దర్యాప్తును పూర్తి చేసి అధికారులకు నివేదిక సమర్పించింది. ఈ ఘటనలో కుల్వీందర్కు సినీ ప్రముఖులు, సామాజికవేత్తలు, రైతుల నుంచి పెద్ద ఎత్తున మద్దతు లభించింది. బాలీవుడ్ మ్యూజిక్ డైరెక్టర్ విశాల్ దద్లానీ ఉద్యోగం ఇస్తామని ప్రకటించాడు. మరోవైపు తనకు మద్దతు ఇవ్వకపోవడంపై kangana ranaut మండిపడ్డారు. ఇదిలా ఉంటే కంగనాపై చేయి చేసుకున్న మహిళా కానిస్టేబుల్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. కుల్వీందర్ కౌర్పై సస్పెన్షన్ వేటు వేసిన అధికారులు తిరిగి ఆమెను విధుల్లోకి తీసుకున్నారు. ఈ క్రమంలోనే ఆమెపై బదిలీ వేటు వేశారు. చండీగఢ్ నుంచి బెంగళూరు రూరల్ జిల్లా నేలమంగళ తాలూకాలో సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్కు ట్రాన్స్ఫర్ చేస్తూ ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతం ఆమె సస్పెన్షన్లోనే ఉండడం గమనార్హం.